వాళ్ళకి చేప చిన్నదే. ఇదిగో వాళ్ళకి చేప ఊరు బతికే ఉంది. వామ్మో, చివరి అంచునుంది ఇది. చాలా జాగ్రత్తగా తీయాలి. ఇక్కడ కూడా పడింది ఒకటి. గాలాలకు పడిన వాలికలు అనమాట. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటిలాగానే మనమైతే కృష్ణానది దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. అయితే చేపలు మాత్రం అసలు ఎక్కడా కూడా సైలెంట్గా ఉన్నాయి, కెలకేయట్లేదు అసలు ఎక్కడా కూడా. అసలు చేపలన్నీ నీళ్ళు రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోవటంతో చేపలన్నీ లోతులోకి వెళ్ళిపోయినట్టున్నాయి కృష్ణానది లోపలికి. అసలు చేపలు ఎక్కడా కూడా సౌండ్ చేసినట్టుగా కూడా కనపడట్లేదు. మన బుట్టల్లో అసలు చేపలు ఎక్కినాయో లేదో ఎక్కలేదు కూడా అర్థం కావట్లేదు. అయితే నేనేం చేశానంటే నిన్న గాలాలు కూడా కట్టాను. గాలాల్లో కూడా ఏమన్నా చేపలు ఏమన్నా పడతాయేమో అని చెప్పేసి గాలాలు కూడా కట్టాను. చూద్దాం మరి ఆ గాలాల్లో కూడా ఏమన్నా చేపలు ఏమన్నా పడ్డాయో లేదో చూడాలి. చూస్తూనే ఉండండి. మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, బుట్టలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు, లేదా గాలాలు కడుతున్నప్పుడు, వలలేస్తున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు ఫస్ట్ గాలాలను అయితే చూద్దాం. గాలాల్లో ఏమన్నా చేపలు పడ్డాయేమో. గాలాల్లో ఎక్కువగా వాలిగి చేపలు, పూమేన్లు కానీ లేదా కొరమేన్లు, తర్వాత జల్ల చేపలు పడే అవకాశం ఉంటుంది. నిన్నైతే కుట్లు అంటే చిన్న చిన్న చేపలు కుట్లు పెడతారు, అవి దొరకలేదు ఎక్కువగా, కొంచెమే దొరికాయి. కొంచెం దొరికిన వాటికి పెట్టేశాను. చూద్దాం మరి వాలిగ చేపలు ఏమన్నా గాలాలకు పడ్డాయో లేదో చూద్దాం. తర్వాత వెంటనే మళ్ళీ మనం బుట్టల్లో కూడా ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. చూడటానికైతే సిద్ధంగా ఉండండి. మనమైతే ఫస్ట్ గాలాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. ఉదయాన్నే వచ్చేసాం అనమాట. సైలెంట్గా ఉంది, చాలా ప్రశాంతంగా. చేపలు కూడా పెద్దగా పడతలేదని చెప్పేసి ఎవరో రావట్లేదు అనుకుంటున్నాను నేనైతే. కానీ వల్ల మాత్రం వేసే ఉన్నాయి, మరి పగలేమన్నా వేస్తున్నారేమో తెలియదు. ఓకే, మనం ఓకే, మనం గాలాల్లో అయితే చూద్దాం. ఫస్ట్ గాలాల్లో ఏమన్నా చేపలు ఏమన్నా పడ్డాయని చూడాలి. నిన్నైతే సరిపోలేదు. గాలం తాడు ఎక్కడా కూడా అసలు కదిలి మిదిలాడినట్టు కనిపించట్లేదు అసలు. అంత సైలెంట్గా ఉంది. కుట్లన్నీ కొన్ని బతికే ఉన్నాయి, కొన్ని చచ్చిపోయినాయి. బతికే ఉండాలి ఎప్పుడు, బతికే ఉండి ఇట్లా కదిలాడుతూ ఉంటే పడే అవకాశం ఉంటుంది. కానీ ఏదన్నా కానీ చేపలు అయితే కొంచెం తగ్గినాయి అనమాట. లేకపోతే చేప ఇప్పుడు ఈ ప్లేస్లో ఎప్పుడు కితకితలాడుతుంటుంది. చూడాలి, అక్కడైతే తాడు కదులుతుంది, మరి తాడు మునుగు తలుగుస్తూ ఉంది. మరి అక్కడ గాలానికి ఏమన్నా పడేయలేదో చూడాలి. గాలానికి పడగానే అమ్మటే అర్థమైపోయింది, తాడంతా లోపలికి వెళ్ళిపోయింది. చేప అయితే పడింది, వాళ్ళకి చేప పడింది. చాలా జాగ్రత్తగా తీయాలి దాన్ని, లేకపోతే తప్పించుకుని పోయింది. ఎందుకంటే గాలాలు చిన్న చిన్న సైజు గాలాలు ఇవి, పెద్ద సైజు గాలాలు తీసుకురాలేదు. వాళ్ళకి చేప చిన్నదే. లోపలికి మింగింది. అబ్బో, అసలు ఈ గాలాన్ని తీయాలన్నా కానీ చాలా కష్టం, ఎందుకంటే లోపలికే ఇది మింగింది. దాని నోట్లో కనుక ఏలు పెట్టామంటే మాత్రం వాళ్ళకి చేప చూపిస్తాను మీకు. ఇదిగో వాళ్ళకి చేప ఊరు బతికే ఉంది. వామ్మో, చూద్దాం ఇంకా ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. వాళ్ళకి చేపలు ఇంకా గాలాలు కూడా ఉన్నాయి. ఆ గాలాల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మనం గాలాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఒక చేప అయితే పడింది. అబ్బో, చివరి అంచునుంది ఇది. చాలా జాగ్రత్తగా తీయాలి. ఇది జగ్గకేసుకుంది. ఇంకో చేప కూడా ఉన్నట్టుంది ఇక్కడ. గాలం అయితే కదులుతుంది, చాలా జాగ్రత్తగా తీయాలి. అన్నీ చిన్న చిన్న వాళ్ళకి పడుతున్నాయి, పెద్దవి పడతలా. ఇక్కడ కూడా పడింది ఒకటి. అమ్మో, ఇప్పుడు వచ్చింది ఇది. మొత్తం 3 వాలికలు. అమ్మో ఊరు నాయనా, గాలాలకు పడిన వాలికలు అనమాట.
ఇదిగో ఇక్కడ కూడా ఒకటి పడింది. మొత్తం 3 వాలుగలు. చూస్తున్నానండి పులిచింతల ప్రాజెక్ట్ కృష్ణా నదిలో గాలాలు కడుతున్నప్పుడు లేదా ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.